హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? చాలా బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక నీ చూపులే నా ఊపిరి సీరియల్ మీకు ఎలా అనిపిస్తుందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో చెప్పండి అని నేను రోజు అడుగుతూనే ఉన్నాను, మీరు చెప్పకుండానే ఉన్నారు. దయచేసి చిన్న కామెంట్ ఇవ్వండి, అలాగే లైక్ చేయండి. ఇక ఈరోజు ఎపిసోడ్ మొదలు పెట్టుకుందామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీ నైన్. అలా తమకు తెలియకుండానే ఇద్దరి మధ్య స్నేహం బాగా ఎక్కువైంది. రోజులాగానే మెయిల్ చేసేందుకు సిస్టమ్ రూమ్కి వెళ్ళింది వర్షిణి. తన మెయిల్ కోసమే ఎదురు చూస్తూ మొబైల్ పట్టుకున్నాడు Varun. Hello Vasanth, how are you అన్న వర్షిణి మెయిల్ చూడగానే ఎగిరిగంతుతూ గాల్లో చేతులాడిస్తూ సంతోషంతో ఊగిపోయాడు వరుణ్. హాయ్ వర్షిణి, నీ మెయిల్ కోసమే వెయిట్ చేస్తున్నా. ఏంటి ఈరోజు ఇంత ఆలస్యమైంది? తెలుసు కదా వసంత్, మాకు సెమిస్టర్ ఎగ్జామ్స్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్ అందరం కలిసి ఎగ్జామ్ కంప్లీట్ అయ్యాక హాస్టల్కి వస్తుండగా ప్రిన్సిపల్ సార్ నుండి కబురు వచ్చింది. వెళ్ళి మాట్లాడి వచ్చేసరికి ఇంత ఆలస్యమైంది. ఇంకొక ఎగ్జామ్, దాంతో ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. అన్ని ఎగ్జామ్స్ చాలా బాగా రాశాను. లాస్ట్ ఎగ్జామ్లో ఏవైనా డౌట్స్ ఉంటే లెక్చరర్తో అడగమని చెప్పేందుకు పిలిచారు ప్రిన్సిపల్ సార్. అక్కడున్నానే కానీ పాపం నా మెయిల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటావని తెలుసు. అందుకే నా మనసంతా ఇటువైపే ఉంది. అందుకే సరాసరి సిస్టమ్ రూమ్కే వచ్చేశాను. ఇంకా మెయిల్ చేయవేమోనని చాలా కంగారు పడ్డాను వర్షిణి. ఒక్కరోజు నీ మెయిల్ రాకపోయినా ఏదో చెప్పలేని లోటుగా అనిపిస్తుంది వర్షిణి అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. వరుణ్ మెయిల్కి నవ్వుకుంటూ, తినడమైనా మానేస్తాను కానీ నీకు మెయిల్ చేయడం మానేయను కదా. నిజంగా చాలా థ్రిల్లింగ్గా ఉంది వసంత్. ఇలా ఎన్ని రోజులైనా మనం ఒకరిని ఒకరం చూసుకోకుండా ఎన్నో కబుర్లు చెప్పుకుంటున్నాం, ఇంకెన్నో విషయాలు షేర్ చేసుకుంటున్నాం. నాకైతే నమ్మశక్యంగా లేదు వసంత్ అన్న వర్షిణి మెయిల్కి, అవును వర్షిణి, నాకు కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉంది. త్వరగా హైదరాబాద్ రావాలని, నిన్ను చూడాలని, నీతో ఇంకా ఎన్నో విషయాలు మనసు విప్పి మాట్లాడాలని ఆరాటంగా ఉంది అంటూ మెయిల్ పెట్టిన వరుణ్ నరనరాల్లో ఉత్సాహం ఉరకలు వేస్తోంది. మనసు ఎప్పుడూ లేనట్లు చిందులు వేస్తోంది. తన మనసులో ఉన్న ఎన్నో మాటలు వర్షిణికి చెప్పాలి అని హృదయం ఉవ్విళ్ళూరుతోంది. ఆ మెయిల్ చూసిన వర్షిణి కూడా గుండెల్లో ఒకటే గుబులు మొదలైంది. తన ఎదలోతుల్లో దాగి ఉన్న ఎన్నో భావాలను బయటకు తీస్తున్న ఏదో చెప్పలేని పులకరింత మొదలైంది వర్షిణిలో. అవునా, ఏం మాట్లాడాలో మెయిల్ పెట్టకూడదా అని మెయిల్ పెట్టి నవ్వుకుంది వర్షిణి. మెయిల్లో పెట్టే మాటలైతే ఖచ్చితంగా ఇప్పటికే చెప్పి ఉండేవాణ్ణి, కానీ అవి మనసుతో చెప్పాల్సిన మాటలు వర్షిణి. అయితే వినాలని నాకు ఉంది. ఎదురు చూడడం నా వల్ల కాదు అనిపిస్తుంది, చెప్పొచ్చు కదా.
మనసుతో చెప్పాల్సిన మాటలు మెయిల్లో చెప్తే ఏం బాగుంటుంది? మొదటిసారి ఆ వర్షిని వరుణ్ణి కలిసిన క్షణాల్లో మనిద్దరి సంతోషం ఆనందం కలగలిపి ముఖం విరిసిన పుష్పంలా మారినప్పుడు నా మనసులో మాటలు నీ మనసును తాకాలి వర్షిని. ఆ మెయిల్ చూస్తూనే వర్షిని గుండె వేగం పెరిగింది. ఒకేసారి వంద రైళ్లు పరిగెడుతున్నట్టు గుండెల్లో విపరీతమైన ఉద్వేగం మొదలైంది. కళ్ళు మూసుకుని కుర్చీలో వెనక్కు చేరబడి మళ్ళీ మళ్ళీ అదే మెయిల్ గుర్తుకు తెచ్చుకుని నవ్వుకుంది. దానికి రిప్లైగా మెయిల్ పెట్టేందుకు కూడా మనసులో ఏదీ తెలియని సిగ్గు మొహమాటం అడ్డుపడుతున్నాయి. తనకు తెలియకుండానే సుతిమెత్తని పెదాలు తన పంటి బిగువన నలిగిపోతున్నాయి. చుట్టూ ఎవరున్నారు, తను ఉన్న పరిస్థితి ఏమీ గుర్తు రావటం లేదు. శారీరకంగా సిస్టమ్ రూమ్లోనే ఉన్నా మానసికంగా వసంత్ దగ్గరకు వెళ్ళిపోయింది వర్షిని. తను పెట్టిన మెసేజ్ వర్షినికి నచ్చక మెయిల్ పెట్టడం లేదా, లేక ఇంకేమైనా కారణమో అర్థం కాక అయోమయ పరిస్థితిలో పడ్డాడు వరుణ్. అనవసరంగా తొందరపడి ఏదేదో మాట్లాడినట్టున్నాను, వర్షిని ఏమనుకుందో ఏంటో, రిప్లై కూడా పెట్టడం లేదు అంటూ టెన్షన్తో పిచ్చెక్కుతోంది వరుణ్కి. ఫ్రెండ్షిప్ పేరుతో దగ్గర ఇలా మెయిల్ పెట్టాడేమో అనుకుని తప్పుగా ఊహించుకుందేమో. వెంటనే తన ఫోన్ తీసుకుని, I'm really sorry Varshini, నేనేమైనా ఇబ్బంది పెట్టి ఉంటే నేను క్యాజువల్గా అన్నాను అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. ఆ మెసేజ్ చూస్తూనే నవ్వు రెట్టింపయింది వర్షినికి. అందుకే తల ఇటు అటు ఆడిస్తూ, ఓ ఊరికినే అన్నారా, ఇంకా నిజం అనుకుని ఏవేవో ఊహించుకున్నాను, సరేలే వదిలేద్దాం అంటూ నిట్టూర్పుగా రెండు డల్గా ఉన్న స్మైలీ ఫేసెస్ పెట్టింది వర్షిని. అది చూస్తూనే వర్ష వరుణ్కి ఇంకా ఉత్సాహంగా మొబైల్ గట్టిగా పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. దొంగ, నిజంగానే నువ్వు కనిపించవు కానీ చాలా అల్లరి పిల్లవు కదా, ఎదుట భావ ఎదుటి వాళ్ళ భావాలు అర్థమైనా అర్థమవనట్లు నాటకాలు ఆడుతున్నావు కదూ, ఇంతకీ ఏం ఊహించుకున్నావు అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. ఏమో నాకేం తెలుస్తుంది, నువ్వు మాత్రం నిజంగా మెయిల్ పెట్టి అబద్ధమని కొట్టిపారేయటం లేదా? అయినా ఏం ఊహించుకుంటే ఏముందిలేండి, అంతా క్యాజువల్గా అనేసరిగా. సరేలేండి, మీరేం చేసినా చెల్లుతుంది, సీనియర్స్ కదా అన్న వర్షిని మెయిల్కి అంత లేదు కానీ ఎగ్జామ్స్ మధ్యలో నీకెందుకు డిస్టర్బెన్స్ అని ఊరుకుంటున్నా, ఎల్లుండి ఎగ్జామ్ పూర్తవని అప్పుడు చెప్తా అంటూ కొంటిగా మెసేజ్ పెట్టాడు వరుణ్. ఏం చెప్తారు, ఈ టెన్షన్తో ఎల్లుండి ఎగ్జామ్ బాగా రాయలేనేమో కదా, అందుకే అనవసరంగా కంగారు పెట్టకుండా చెప్పాలి అనుకునేదేదో ఇప్పుడే చెప్పేస్తే బాగుంటుందనుకుంటాను అంటూ రెండు స్మైలీ సింబల్స్ పెట్టి నవ్వింది వర్షిని. ఎల్లుండే నా ఫ్లైట్ వర్షిని, హైదరాబాద్కి వస్తున్నా. మరుసటి రోజే వర్షిని వసంత్ కలవబోతున్నారు, అప్పుడు ఖచ్చితంగా చెప్తాను.
నేను కూడా నీకు చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను వసంత్. అన్నిటికంటే ముందు ఇకపై నేను నిన్ను వసంత్ అని పిలవకూడదు అనుకుంటున్నాను అంటూ పెట్టిన వర్షిని మెయిల్కి కొంపతీసి వెర్రి వెధవా అని పిలుస్తావా ఏంటి అంటూ గట్టిగా నవ్వుతున్నట్లుగా సింబల్స్ పెట్టాడు వరుణ్. అయ్యో అలా కాదు, ఏమని పిలుస్తానో మనం కలిసే రోజే చెప్తాను అంది వర్షిని. ఏంటి సర్ప్రైజా? నీ సర్ప్రైజ్ గురించి ఎదురు చూస్తూ ఉంటాను. ఎంత త్వరగా ఈ రెండు రోజులు పూర్తవుతాయా, ఎంత త్వరగా వచ్చి నిన్ను చూస్తానా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను వర్షిని అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. తమకు తెలియకుండానే తమ మాటల్లో దగ్గరతనం ఎక్కువ అవుతోంది అని గ్రహిస్తున్నా ఆ దగ్గరతనం కూడా మనసుకు ఎంతో ఉల్లాసాన్ని ఇస్తూ ఉండడంతో ఇద్దరూ అలానే కంటిన్యూ చేస్తున్నారు. అపరిచితులుగా పరిచయమైన మనం పరిచయస్తులుగా మారటం, తరువాత ఫ్రెండ్స్ అవ్వటం, ఇప్పుడు అంతకు మించి ఇలా మాట్లాడుకోవటం అంతా అంతా నిజంగా ఒక కలలా ఉంది వసంత్ అంటూ మెయిల్ పెట్టింది వర్షిని. అనుకోనివి జరగడం, అనుకున్నవి జరగకపోవడమే కదా జీవితం అంటే వర్షిని. ఆ దేవుడు ఆ వర్షినికి ఈ వరుణ్కి రాసిపెట్టాడేమో అంటూ ఆశ్చర్యార్థకాలతో మెయిల్ పెట్టి వర్షిని రిప్లై కోసం ఆశగా ఎదురుచూశాడు వరుణ్. ఆ మెయిల్ చదువుతూనే ఇక వర్షినికి లోకమే ఆగిపోయినట్టుగా అనిపించింది. వసంత్ మనసులో తన గురించి ఏమి ఊహించుకుంటున్నాడో ఇండైరెక్ట్గా తన మెయిల్స్ ద్వారా అర్థమవుతోంది వర్షినికి. ఇన్ఫ్యాక్ట్ వర్షిణిలో కూడా వసంత్ జీవితకాలం తనకు తోడుగా ఉంటే బాగుండు అనే ఆలోచన ఉంది. ఈ సరికొత్త వసంతం తన జీవితాన్ని ఆనందమయం చేస్తుంది అని ఆశపడుతోంది. కానీ ఒక ఆడపిల్లగా తన మనసులో మాట బయటపెట్టేందుకు ఇంకా సిగ్గు, మొహమాటం, భయం తనను వెనక్కు లాగుతున్నాయి. అందుకే ఆ మాటల ప్రవాహానికి అంతటితో అడ్డుకట్ట వేయకపోతే ఇంకెంత లోతుగా వెళ్ళి తన నోటితోనే తన మనసులో మాట చెప్పేస్తాయేమోనని భయపడింది వర్షిని. అందుకే ఆ కాన్వర్జేషన్ మార్చేందుకు అన్నట్టు సర్ప్రైజ్ అంటే గుర్తుకు వచ్చింది. మీకోసం ఒక చిన్న గిఫ్ట్ తయారు చేశాను, రాము అంకుల్తో సెండ్ చేయిస్తాను, చూసి ఎలా ఉందో చెప్పండి మీరు హైదరాబాద్ వచ్చాక. నా గురించి గిఫ్టా? ఏంటో చెప్పు వర్షిని, వచ్చే వరకు నేను ఈ టెన్షన్ భరించలేను. మీరే చెప్పారు కదా మీ శిశిర వసంతంలో కొన్ని కొన్ని ఆనందాలను చవి చూడాలంటే కొంత సమయం వేచి చూడాల్సి రావచ్చు, కానీ ఆ ఎదురుచూపులో కూడా ఎంతో ఆనందం ఉంటుంది, అది అనుభవిస్తేనే అర్థమవుతుంది అని. అబ్బో, నేను రాసే పుస్తకాల్ని ఎంతగా తమరు ఫాలో అవుతున్నారో ఇంతకంటే వేరే చెప్పనవసరమే లేదు. అంత బాగా నా డైలాగ్ నాకే తిప్పి కొడుతున్నావన్నమాట. ఓకే, వెయిట్ చేస్తా. ఇవన్నీ మన స్నేహంలో ఎప్పటికీ గుర్తుండిపోయే మధురమైన జ్ఞాపకాలే కదా, కాబట్టి ఎదురు చూడడంలో తప్పులేదు అనిపిస్తోంది వర్షిని అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. వసంత్ పెట్టే ఒక్కొక్క మెయిల్ తనకు ఒక్కొక్క కొత్త జ్ఞాపకంలా మారిపోతున్నాయి. వర్షిని జీవితంలో ఇప్పటి వరకు ఒక వ్యక్తితో ఇంత చనువుగా మాట్లాడడం, ఇంత ఆనందంగా ప్రతి విషయం షేర్ చేసుకోవటం, ఇంత అభిమానంగా మాట్లాడడం తన తండ్రి తరువాత ఇదే మొదటిసారి. అందుకే తనకు వసంత్ పరిచయం ఇంకా ఎక్కువ ఆనందాన్ని ఇస్తోంది, ఇంకా ఎక్కువ ఉత్సాహాన్ని కలిగిస్తోంది తనలో. కానీ ఎక్కడో చిన్న భయం, తాను ఆశపడే ఏ చిన్న ఆనందం కూడా తనకు దూరం అవుతూ వస్తోంది చిన్నతనం నుండి. కాబట్టి వసంత్ పరిచయం కూడా ఎక్కడ తనకు దూరం అవుతుందో అన్న చిన్న టెన్షన్ తన ఆనందానికి అడ్డుకట్ట వేస్తోంది. అందుకే వసంత్ని కలిసే వరకు తన మనసును అదుపులో ఉంచుకోవాలి అని అనుకుంది వర్షిణి. సరే వసంత్, టైం అయింది, నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి. ఇంతకన్నా ఎక్కువ టైం సిస్టమ్ దగ్గర ఉంటే వార్డెన్ కూడా ఒప్పుకోరు. రేపు ఏదో ఒక టైంలో కన్ఫర్మ్ మెయిల్ చేస్తాను, అంతవరకు బాయ్. హబ్బా, అప్పుడే బాయా? అందుకే చెప్పాను మొబైల్ తీసుకోమని, వినవు. నేను ఇస్తానంటే వద్దంటావు అన్న వరుణ్ మెయిల్కు పిన్ని గురించి చెప్పాను కదా వసంత్, తన దగ్గర నేను ఏ రోజు నాన్నగారిని ఇబ్బంది పడేలా చేయదలుచుకోలేదు వసంత్, అందుకే నాకు మొబైల్ వద్దు అంటూ మెయిల్ పెట్టింది వర్షిణి. మీ పిన్ని మరీ అంత రాక్షసి అయినప్పుడు ఎందుకు మీ నాన్నగారు ఇంకా భరిస్తున్నారు అన్న వరుణ్ మెయిల్కు నా కోసమే, కేవలం నా కోసమే వసంత్. కొన్ని బంధాలు మన జీవితంలోకి రావడం తేలికే, కానీ అవి దూరం పెట్టడం కష్టం, ఒక్కొక్కసారి అసంభవం కూడా కావచ్చు అన్న వర్షిణి మెయిల్కు ఎప్పటి నుండో నీకు ఒక విషయం అడగాలి అనుకుంటున్నాను వర్షిణి, ఇది సరైన సిచ్యువేషన్ అవునా కాదా అనేది నాకు తెలియదు. అసలు నీ ఆరేళ్ల వయసులో మీ అమ్మగారు చనిపోయారు అన్నావు. మీ చెల్లెలు ప్రస్తుతం ఇంటర్మీడియట్ చదువుతోంది. అసలు అంత త్వరగా తను ఎలా వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. పర్సనల్ విషయం కదా అని ఇన్ని రోజులు అడగలేదు. అసలు ఏం జరిగింది వర్షిణి? ఒకరి గురించి ఒకళ్ళు ఆప్యాయంగా తెలుసుకోవాలి అనుకుంటున్నప్పుడు, ఇద్దరు వ్యక్తుల మధ్య బంధం బలపడుతున్నప్పుడు ఒకరి పర్సనల్ విషయాలు మరొకరు తెలుసుకోవడానికి సమయం సందర్భం అవసరం లేదు వసంత్. చెప్పా కదా వసంత్, కేవలం నా గురించే మా పిన్ని అలాగే మా చెల్లి తన జీవితంలోకి ఇష్టం లేకపోయినా ఆహ్వానించారు నాన్న. అమ్మ చనిపోయిన సమయానికి నా వయసు ఆరు సంవత్సరాలు దాటింది. ఆ వయసులో అమ్మా నాన్న బంధం కన్నా ఇంకే బంధము గొప్పగా అనిపించదు. మరీ ముఖ్యంగా ఆడపిల్లకు ఆ అమ్మ అవసరం అండ ఎంతో ఉంటుంది. అటువంటి టైంలో నాకు పరిచయమైంది విద్య. మా వీధిలోనే ఉండేవాళ్ళు విద్య, పూర్ణ పిన్ని. నిజానికి పూర్ణ పిన్ని అమ్మకు స్నేహితురాలే. తన భర్త చనిపోవడంతో అమ్మ నాన్నకు చెప్పి వాళ్ళని మా ఇంటి దగ్గరలో ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉంచి వాళ్ళ బాగోగులు చూసుకునేది. నేను విద్య ఎప్పుడూ సరదాగా ఆడుకుంటూ సొంత అక్క చెల్లెల్లా ఉండేవాళ్ళం.
మొదట్లో అమ్మలేని లోటు నాకు పూర్ణపిన్ని ద్వారా తీరేది. తను నన్ను బాగా దగ్గరకు తీసుకుని చేరదీసి విద్యకు చెప్పినట్లే కథలు చెప్తూ గోరుముద్దలు తినిపిస్తూ ఎంతో ప్రేమగా చూసుకునేది. పూర్ణపిన్ని భర్త అనుకోని విధంగా చనిపోవడంతో పూర్ణపిన్ని విద్య ఒంటరి వాళ్ళైపోయారు. వాళ్ళకి ఎవరూ లేరు అని అర్థమైంది. నాన్న అనే మాట కోసం అల్లాడిపోయేది విద్య. నాకంటే చిన్నది, పైగా తండ్రి కూడా లేడు. తల్లి లేని బాధతో నేను నరకయాతన అనుభవిస్తున్నాను. అలానే విద్య కూడా తండ్రి లేని లోటును, తను పడుతున్న బాధను నేను ప్రత్యక్షంగా చూశాను. ఇంతలో మా చుట్టాలు, సన్నిహితులు, బంధువులు నాన్నకు రెండో పెళ్లి చేసుకోమని, అలా అయితే నాకు తల్లి వస్తుందని నచ్చ చెప్పటం విన్నాను. కానీ నాన్న అందుకు అంగీకరించలేదు. దేవుడు ఒక మనిషిని ఎన్నో సమస్యల వలయంలో పడేసి తను పడే బాధలను చూసి ఆనందిస్తాడో ఏమో. నాన్నకు కూడా చిన్నతనంలోనే తల్లి లేరు. తన చెల్లెలు చూపించే ప్రేమలోనే తన తల్లి ప్రేమను చూసుకుంటూ ఎంతో మురిపంగా ఒక తండ్రిలా తన చెల్లికి కవచంలా మారి ప్రేమగా పెంచుకున్నారు మా నాన్న. కానీ అది కూడా భరించలేకపోయిన భగవంతుడు పెళ్లి పేరుతో అన్నా చెల్లెలను విడదీశాడు. అది తట్టుకోలేకపోయిన మా తాతగారు అర్ధాంతరంగా నాన్నని విడిచి వెళ్ళిపోయారు. మళ్ళీ ఆ బాధలన్నీ అమ్మ ప్రేమతో మర్చిపోయారు నాన్న. ఎంతో సంతోషంగా సాగుతున్న వాళ్ళిద్దరి జీవితంలో నేను వచ్చాను. దాంతో మా ముగ్గురి ఆనందానికి కొదవే లేకుండా పోయింది. కానీ సడన్గా అమ్మ ఇలా మమ్మల్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోవటం నిజంగా నేను నాన్న ఇద్దరం తట్టుకోలేకపోయాము. అయినా నా సంతోషమే ముఖ్యమనుకున్నారు నాన్న. అందుకే నా కోసం తన సంతోషాలను విడిచిపెట్టి ఒంటరిగానే జీవించడానికి నిర్ణయం తీసుకున్నారు నాన్న. తాము రెండో పెళ్లి చేసుకోమంటున్న నాన్న ఒప్పుకోకపోవడంతో బంధువులు చుట్టాలు నా దగ్గరకు వచ్చి, చిన్నదానివైనా నువ్వే పెద్ద మనసు చేసుకుని మీ నాన్నకి నచ్చ చెప్పమ్మా, ఎన్ని రోజులైనా ఒంటరిగా ఉంటారు మీ ఇద్దరు, ఆడతోడు అవసరం కాబట్టి నాన్న నొప్పించి కొత్త అమ్మను తెచ్చుకో అంటూ నాకు నచ్చజెప్పడానికి ప్రయత్నించేవాళ్ళు బంధువులు. వాళ్ళ మాటలు వింటూ ఉంటే నాకు కూడా అనిపించేది అమ్మ వస్తే బాగుండు అని. ఆ వయసులో ముక్కు మొహం తెలియని వ్యక్తి నాకు తల్లిగా వచ్చే కన్నా నన్ను ప్రేమగా చూసుకునే పూర్ణ పిన్ని తల్లి అయితే బాగుంటుంది అనిపించింది. అందుకే ఆ రోజు నుండి నాన్నని బలవంతం చేయడం మొదలుపెట్టాను. తిండి నిద్ర మాని ఏడ్చి చివరకు నాన్న పెళ్లికి ఒప్పుకునేలా చేశాను.
తనను పెళ్లి చేసుకుంటాను, కానీ కేవలం నీకు తల్లిగా ఉండటానికి మాత్రమే. నాకు భార్య అవసరం లేదు, జీవితంలో రాదు, నువ్వుంటే నాకు చాలు అని నాన్న అయిష్టంగానే ఒప్పుకున్నారు. అలాగే ఆ రోజు నుండి ఈ రోజు వరకు పూర్ణ పిన్నిని నాకు తల్లిగానే ఉంచారు తప్ప ఏ రోజు అతను భార్యగా దగ్గరకు తీసుకోలేదు. పూర్ణ పిన్ని రాకతో మా జీవితాలు సంతోషంగా ఉంటాయి అనుకున్నాను. కానీ తను మా జీవితంలోకి వచ్చిన తరువాతే అసలు ఇబ్బందులు మొదలయ్యాయి. కొన్ని రోజులు నాతో ఎప్పట్లా ప్రేమగా ఉన్నా తరువాత తన అసలు రంగేంటో బయటపెట్టింది. అందులోనూ నాన్న తనని భార్యగా స్వీకరించను అని చెప్పటం, అలాగే ఆ మాటకు కట్టుబడి తనను దగ్గరకు రానీకపోవడం పిన్నిలో ఉన్న దుర్మార్గపు ఆలోచనలను ఇంకా బయటకు తీసింది. నాన్న పేరు మీద ఉన్న ఆస్తి తన పేరు మీదకు మార్పించుకోవడానికి ప్రయత్నాలు చాలానే మొదలుపెట్టింది. కానీ నాన్న అందుకు అంగీకరించలేదు. అది ఎప్పటికైనా తన చెల్లెలకే పుట్టింటి ఆస్తిగా దక్కాలని నాన్న పట్టుదలగా ఉండడంతో పూర్ణ పిన్నికి కోపం మరీ ఎక్కువైంది. నాన్న ఎంత కష్టపడినా ఎంత డబ్బులు తెచ్చినా ఇంకా చాలడం లేదంటూ గొడవ చేయటం మొదలుపెట్టింది. ఇలా ఆ గొడవల మధ్యనే నెమ్మదిగా నేను నా టెన్త్ క్లాస్ పూర్తి చేశాను. ఇక పై చదువులు చదివించడానికి ససేమీరా ఒప్పుకోను అంటూ చాలానే గొడవ చేసింది పిన్ని. తను చెప్పినట్టు చేయకపోయినా, తనని గట్టిగా మందలించినా, ఏమైనా అన్నా గొడవ చేసి రోడ్డు మీదకి ఎక్కేది. పాపం చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నట్టు నాన్న కూడా మౌనంగా ఊరుకోవడం తప్ప ఇంకేమీ చేయలేకపోయారు. ఏ తల్లి ప్రేమ కోసమైతే ఆరాటపడుతూ నేను పూర్ణ పిన్నిని, విద్యను నాన్న జీవితంలోకి ఆహ్వానించానో వాళ్ళ వల్లే నాన్న జీవితం నరకప్రాయంగా మారిపోయింది. ఇక నా విషయానికి వస్తే నాన్న ఎన్ని మాటలు తనని అన్నా ఊరుకునేవారు, కానీ ఒక్క మాట నన్ను అన్నా కూడా భరించేవారు ఊరుకునేవారు కాదు. ఎలా అయినా నన్ను బాగా చదివించి ఒక ఉన్నత స్థితిలో చూడాలన్నది అతని కల. అందుకే నాన్న ఉన్నంత సమయం నన్నేమీ అనకపోయినా ఆ తర్వాత అసహ్యకరమైన చూపులు, మనసును బాధ పెట్టే మాటలు, నన్ను ఏడిపించే పనులు చాలా సర్వసాధారణమైపోయాయి నాకు. ఇల్లు, స్కూలు, నాన్నతో కబుర్లు ఇవే నా ప్రపంచం అయిపోయాయి. కానీ నాకున్న ఆశ ఒకటే, నాన్న సంతోషంగా ఉండాలి. తను సంతోషంగా ఉంటే నేను ఆనందంగా ఉన్నట్టే. ఎందుకంటే నేను తప్ప నాన్నకు వేరొక ప్రపంచమే లేదు. ఎలా అయినా ఇంజనీరింగ్ పూర్తి చేయాలి, పెద్ద కంపెనీలో జాబ్ చేయాలి, నాన్న నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి వసంత్. అదొక్కటే నేను నాన్నకు ఇవ్వగలిగిన బహుమతి.
ఈ మెయిల్ అంతా చదివిన తరువాత వరుణ్ చాలా బాధపడ్డాడు. రియల్లీ సారీ వర్షిణి, అనవసరంగా నీ గతాన్ని గుర్తు చేసి నీ మనసుని ఎంతో బాధ పెట్టాను. నీ కథంతా విన్న తర్వాత ఏం మెయిల్ పెట్టాలో, నిన్ను ఎలా ఊరుకోబెట్టాలో కూడా అర్థం కావటం లేదు వర్షిణి. జీవితం మనం ఒకలా అందంగా ఊహించుకుంటే మరొకలా మారి మన మనసుని బాధ పెడుతుంది. ఇందులో నీ తప్పు కూడా లేదు. లోకజ్ఞానం లేని వయసులో తల్లి ప్రేమ కోసం నువ్వు పడిన ఆరాటమే నిన్ను వాళ్ళని జీవితంలోకి ఆహ్వానించేలా చేశాయి. నీకు తల్లి ప్రేమ దొరుకుతుంది అన్న ఆశతో మీ నాన్నగారు కూడా ఒప్పుకున్నారు. కానీ భగవంతుడు మరొకలా ఆలోచించాడు. ఇకపై మీ నాన్నగారు లాగానే నీకు కూడా ఏ లోటు లేకుండా నేను చూసుకుంటానని మాట ఇస్తున్నాను వర్షిణి అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. ఆ మెయిల్ చదివిన వర్షిణికి ఒక్కసారిగా తన మనసులో ఉన్న బాధనంతా ఎవరో చేత్తో తీసి బయటపడేసినట్లుగా ప్రశాంతంగా అనిపించింది. ఎంతో ఆనందంగా కూడా అనిపించింది. వసంత్ పెట్టిన మెయిల్ యాదృచ్ఛికమో లేక తన మనస్సు నుండి వచ్చినదో అర్థం కాకపోయినా నిజంగానే తన జీవితంలోకి వసంత్ ప్రవేశిస్తే ఎంతో సంతోషంగా ఉంటుందని మాత్రం వర్షిణి నమ్ముతోంది. అసలు వసంత్ తన గురించి ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలి అనే ఆరాటం ఎక్కువైంది వర్షిణిలో కూడా. అందుకే వసంత్కి మెయిల్ పెడదామని టైప్ చేస్తున్నలోగా వార్డెన్ వచ్చి, వర్షిణి మీ నాన్నగారి నుండి ఫోన్ వచ్చిందమ్మా, వచ్చి మాట్లాడు అని చెప్పడంతో వెంటనే ఓకే వసంత్, నేను రేపు మెయిల్ పెడతాను, కొంచెం ఎమర్జెన్సీ వర్క్, బాయ్ అని మెయిల్ పెట్టి సిస్టమ్ షట్డౌన్ చేసి వెళ్ళిపోయింది వర్షిణి. ఇదేంటి, నేను పెట్టిన మెయిల్కి రిప్లై పెట్టలేదు వర్షిణి, ఎమర్జెన్సీ వర్క్ ఉంది బాయ్ అని పెట్టింది అంటే నేను పెట్టిన మెసేజ్ తనకు అర్థం కాలేదా, లేక అర్థమయ్యే ఏం రిప్లై పెట్టాలో తెలియక మొహమాట పడిందా? సరైన సమయానికి మెయిల్ పెట్టడం ఆపేసింది. అనవసరంగా తన గత జ్ఞాపకాలు గుర్తు చేసి తప్పు చేసినట్టున్నాను, పాపం ఎంత బాధపడుతోందో, రేపటి వరకు ఎదురు చూడాల్సిందే అంటూ ఫోన్ పట్టుకుని అలానే గోడపై చేరబడి ఆకాశంలోకి చూస్తూ ఆలోచిస్తున్నాడు వరుణ్. హలో నాన్న, ఎలా ఉన్నావు? పిన్ని విద్య ఎలా ఉన్నారు? మేమంతా బాగున్నాం వర్షిణి, నువ్వెలా ఉన్నావమ్మా? పరీక్షలు ఎలా రాస్తున్నావురా తల్లి? నీ మనసుకు సంతోషం కలిగించే వార్త చెప్దామని ఫోన్ చేశాను. ఏమైంది నాన్న, మీరు హైదరాబాద్ వచ్చేస్తున్నారా? హా నాన్న, హైదరాబాద్ వచ్చేస్తున్నాం. ఎల్లుండి నుండి నీకు సెమిస్టర్ హాలిడేస్ కదా, నేను వచ్చి నిన్ను ఇంటికి తీసుకుని వస్తాను. తిరిగి వెళ్ళేటప్పుడు మనమంతా కలిసే వెళ్ళిపోదాం అన్నారు విశ్వనాథ్. నిజమా నాన్న, నిజంగానే చెప్తున్నావా? అంటే ఇకపై నేను నీతోనే ఉండొచ్చన్నమాట అంటూ సంతోషంగా అడిగింది వర్షిణి. అవును కన్నా, ఈ విషయం డైరెక్ట్గా నీ దగ్గరకు వచ్చినప్పుడే చెప్దామనుకున్నాను. కానీ నీకు తెలుసు కదా, నీకు చెప్పకుండా నా మనసులో ఏ చిన్న విషయం దాగదని. అందుకే ఎంత త్వరగా నీకు ఫోన్ చేసి చెప్దామా అని ఎదురు చూశాను. పరీక్ష కదా ఆలస్యం అవుతుందని ఇప్పటి వరకు వెయిట్ చేశాను. ఇంతకీ పరీక్షలు ఎలా రాస్తున్నావు తల్లి? చాలా బాగా రాస్తున్నాను నాన్న. ఎల్లుండి ఎగ్జామ్ కూడా బాగా రాస్తే ఈసారి కూడా టాపర్గా నేనే ఉంటాను నాన్న.
ఖచ్చితంగా బాగా రాస్తావురా, నాకు నీ గురించి తెలుసు కదా. మీ అమ్మ తెలివితేటలు నీకు వచ్చాయి. నువ్వెప్పుడూ సంతోషంగా ఉంటావు నాన్న. సరే, పరీక్షల టైంలో ఎక్కువసేపు మాట్లాడి సమయం వృధా చేయడం మంచిది కాదు. నేను మళ్ళీ రేపు మాట్లాడతాను. బాగా చదువుకో తల్లి. ఎల్లుండి సాయంత్రం ఈ సమయానికి నేను వచ్చి నిన్నింటికి తీసుకుని వస్తాను. ఉంటాను. సరే నాన్న, నీకోసమే ఎదురు చూస్తూ ఉంటాను. బాయ్ నాన్న అని ఫోన్ పెట్టేసింది వర్షిణి. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.